నమస్తే ఫ్రెండ్స్, నేను Radha Krishna Brundhavanam నుండి రాధను మాట్లాడుతున్నాను. నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. లాంగ్ చిక్కుడండి, పొడవు చిక్కుడు అంటారు, బర్బటీలు అంటారు. అందులో ఇది ఎరుపు రకం, గ్రీన్ ఉంటుంది మీకు తెలుసు అందరికీ. ఇది ఎరుపు రంగు అన్నమాట. ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం వేణుగోపాల అన్నయ్య గారు నాకు ఈ సీడ్ ఇచ్చారు. అప్పటి నుండి దీన్ని జాగ్రత్త పెట్టుకొని మళ్ళీ మళ్ళీ వేసుకుంటున్నాను. చాలా బాగా కాస్తాయండి, గుత్తులు గుత్తులు వస్తున్నాయి కాయలు. గొప్ప విచిత్రం ఏంటంటే ఈరోజు మా ఇంటికి కూడా కోతి వచ్చిందండి. ఎందుకంటే మా కోతులు రాకుండా నువ్వు వీడియో చేస్తున్నావా, మాకు ఫెన్సింగ్లు వేయడం ఎలా చూపిస్తున్నావో, నేను మీ ఇంటికి విజిట్ చేస్తానని మా ఇంటికి కూడా వచ్చింది. నా చిక్కుడుకాయలు ఒక పది కాయల వరకు కోసేసి ముక్కలు ముక్కలు చేసి పడేసి కొన్ని తిని వెళ్ళిపోయింది. కాకపోతే పాదుల్ని గట్ట ఏం పాడు చేయలేదు, కానీ చిక్కుడుకాయలు ఇంత పొడవుగా ఉన్న చిక్కుడుకాయలన్నింటిని కోసేసుకుందండి. మంచి, అది కూడా ముదిరిన కాయల్ని చూసి తీసింది, లేతకాయలు ఏం తీయలేదు. ఇది నాకెలా తెలిసింది అంటే, ఏంటి పైకి వచ్చి చూసేసరికి చిక్కుడుకాయలన్నీ ముక్కలు ముక్కలు అయిపోయి ఉన్నాయి. అయ్యయ్యో ఉడతలు ఇలా కూడా తింటున్నాయా అనుకొని బాధపడుతుంటే మా పక్క మేడ మీద ఝాన్సీ కనిపించి, ఆంటీ ఆంటీ ఉదయం కోతి వచ్చిందా ఆంటీ, అది కానీ ఏమైనా చేసిందేమో అన్నది. ఎంత సైలెంట్గా వచ్చి మొక్కలన్నిటిని కాయలన్నిటిని పాడు చేసి వెళ్ళిపోయిందండి. చాలా బాధపడ్డాను. అయ్యో ఇంత ప్రాణంగా పెంచుకుంటున్నాం కదా, అగోండి చూసారా ముక్క ముక్కలు ఎలా చేసి పడేసిందో. ఇలాంటివి ఒకటిసారి వస్తేనే మనకి ఇంత బాధగా ఉంది కదా, మరి కోతులు ఎక్కువగా వస్తే అందరూ వాళ్ళు ఎంత ఫీల్ అవుతున్నారు. అందుకనే ఆ అన్నయ్య గారు తాలూకా అది ఎలా తయారు చేయడం పెట్టిన వీడియో చాలామంది చూస్తున్నారు. ఎందుకంటే ఈ ఈ ప్రాబ్లం అందరికీ ఉన్నట్టున్నది. కానీ కోతులు వస్తే మనం మొక్కలు పెంచుకోవడం చాలా కష్టం అండి. అందరికీ అంత ఓపికగా అంత పెట్టుబడి పెట్టి అలా చేయించుకునే శక్తి ఉండదు కదా. అవి రాకుండా ఉండాలనే నేను భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. చూసారా ఎన్ని కాయలు వచ్చాయో. ఇవి ముదిరి మన చేతికి వచ్చిన వరకు భయంగానే ఉంది నాకు. ఇప్పుడు సరే ఇంకా కోతి తినేసినన్ని తినేసింది కదా, ఉన్న కాయలనైనా మనం సేవ్ చేసుకుందామని కొన్ని కాయల్ని కోసుకుందాం. కోస్తాను, చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈలోగా మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రెండు విత్ కాయలు విత్తనానికి ఉంచుకున్నానండి. దీనిలో గొప్పతనం ఏంటంటే ఈ బ్యాగ్లోని గ్రో బ్యాగ్లోని చెట్టు అయిపోతుంది అనగానే ఇంకో గ్రో బ్యాగ్లోని ఎండిపోయిన కాయ తీసి విత్తనం పెట్టుకుంటే ఇమీడియట్గా మళ్ళీ వచ్చేస్తుంది. ఇది సంవత్సరం పొడుగున కాస్తుందండి. అన్నిటికీ వేసినట్టే ఫెర్టిలైజర్స్ అన్నీ వేసుకోవడం, దీనికి ప్రత్యేకత ఏమీ లేదు. ఆల్ సీజన్, అన్ని సీజన్లోని కూడా కాస్తుంది. చాలా టేస్ట్ బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది. ఎర్రబెండలాగే దీనికి కూడా బోల్డ్ విటమిన్స్ ఉన్నాయి.
ఈ చిక్కుడుతోటి రకరకాల కూరలు అన్నీ చేసుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు, కర్రీ చేసుకో అన్నీ చేసుకోవచ్చు. ఇది ఈజీగా గ్రో అయిపోతుంది కాబట్టి అందరూ కూడా మిద్దె తోటలోని పెరటి తోటలోని ఈ చిక్కుడుకాయలు వేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని చిక్కుడుకాయలు కోసుకుందాం ఇప్పుడు, ఎందుకంటే రేపు అన్నది ఎలా ఉంటుందో నాకు తెలియటం లేదు. రేపు రాకపోతే పర్వాలేదు, కానీ మళ్ళీ వస్తుందేమో అని భయానికి ఉన్నంత వరకు కొన్ని చిక్కుడుకాయలు తీసి కోసేసుకుంటున్నాను. ఇది ఈరోజు మా ఇంట్లో జరిగిన వింత. మా ఇంటికి కూడా కోతి వచ్చేసిందండి. అది కొన్ని కాయలు కోసాను చూడండి, ఎంత పొడవుగా ఉంటాయో, హెల్తీగా ఉన్నాయి, చాలా బాగుంటాయి. Okay friends, thank you.